ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం వెళ్ళే వారందరికీ కూడా కొన్ని శుభవార్తలతో పాటు కొన్ని కొత్త నియమాలను కూడా తీసుకొస్తూ ఉంది. వాటన్నిటిని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా నకిలీ మందులు, హెల్త్ ఇన్సూరెన్స్, దగ్గు జలుబు మందులు, ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటే ఐసీయూ వెంటిలేటర్, బ్లడ్ బ్యాంకింగ్ ఇటువంటి వాటన్నిటికి సంబంధించి కూడా మనకి రూల్స్ అనేవి ఉన్నాయి. దాంతోపాటు డాక్టర్లకు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళదాం. దేశవ్యాప్తంగా హాస్పిటల్ లేదా వైద్య రంగం అనేది ఇప్పుడు చాలా మెరుగ్గా మనకి అందుబాటులో ఉన్న వ్యవస్థ. దీనికి తోడు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నో స్కీమ్స్ అనేవి తీసుకొచ్చి ప్రజలను ఆరోగ్యవంతులుగా చేయడం కోసం ఈ పథకాలను మరియు హాస్పిటల్ను, ఈ వైద్య రంగాన్నే ఎంతో అబ్బురపరుస్తూ పైకి అయితే లేపుతూ ఉంది. అంటే బాగా మెరుగైన సేవలను అందిస్తూ ఉంది. ఇందులో భాగంగానే కొన్ని కొత్త రూల్స్ అనేవి తీసుకురాబోతుంది. సో ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే మనకి హాస్పిటల్స్లో ఈ బ్లడ్ బ్యాంక్స్ ఏవైతున్నాయో ఈ బ్లడ్ బ్యాంక్స్కి చాలా అరుదైన మందులు అనేవి మనకి వస్తూ ఉంటాయి. అంటే చాలా వరకు బ్లడ్ అనేది తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ బ్లడ్స్ అనేవి దొరకట్లేదు. కొన్ని రేర్ కండిషన్స్లో మాత్రం మనకి బ్యా బ్లడ్ అనేవి దొరకకపోవడం వల్ల అక్కడ హెవీ రేట్లు అనేవి ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కో ప్యాట్ వచ్చేసరికి పదివేలు ఇరవై వేలు కూడా తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రాసెసింగ్ ఛార్జెస్ అంటూ కూడా తీసుకోవడం జరుగుతుంది. దీన్నైతే మనకి దేశ బ్యాంక్ ఈ ఏవైతే బ్లడ్ బ్యాంక్ సంబంధించి ఉంటాయో వాటన్నిటికి కూడా రూల్స్ అనేవి తీసుకొచ్చారు. డీసీజీఐ ప్రకారం బ్యాంకులు ఈ ఛార్జ్ ఏవైతే ఉన్నాయో చేయకూడదు అనమాట, ఎవరైతే బ్లడ్ బ్యాంక్ మెయింటైన్ చేస్తుంటారో వాళ్ళు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి ఎవరైనా ట్రీట్మెంట్ కోసం పెద్ద పెద్ద జబ్బులకి ఐసీయూలో కనుక జాయిన్ అయితే మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ మీరు ఎంతకు తీసుకున్నారో అంతకు సంబంధించి క్లెయిమ్ చేసుకోవడానికి మనకి ఇదివరకు చాలా టైం అయితే ఇచ్చేది. ఇప్పుడు కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఎంత హెల్త్ ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ చేసుకుంటున్నారో ఆ హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ మొత్తం కూడా నేరుగా ఆ బ్యాంక్ అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పటికీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోకపోయినట్లయితే నెలకి వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు కడుతూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోవచ్చు. సో తక్కువ వయసు ఉన్న వాళ్ళకి ఇంకా తక్కువే పడుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఒకసారి తీసుకోండి. పెద్ద పెద్ద ట్రీట్మెంట్లకి ఐసీయూలో జాయిన్ అయ్యేటప్పుడు మాత్రం ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఐసీయూల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇంటెన్సివ్ కేర్ యూనిట్. ఈ ఐసీయూలో జాయిన్ అయ్యే వాళ్ళు చాలా అయితే అరుదుగా ఉంటారు. అంటే ఎక్కువగా హార్ట్ అటాక్ పేషెంట్స్, శ్వాస అందక వాళ్ళు మనకి రెస్పిరేటరీ బ్లాక్స్ అనేవి అయిపోవడం, ఇటువంటి కొన్ని కారణాల చేత వాళ్ళకైతే ఈ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో స్పెషల్గా ట్రీట్మెంట్ అయితే ఇస్తూ ఉంటారనమాట. ఈ ఐసీయూలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కొంతమందిని మాత్రమే, సిమ్టమ్స్ ఉన్న వారికి మాత్రమే జాయిన్ చేసుకోండి, కానీ వేరే వాళ్ళని వాళ్ళు అనవసరంగా ఈ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో జాయిన్ అయ్యి లేనిపోని రోగాలను తెచ్చుకునే విధంగా ఉండొద్దంటూ కూడా వాళ్ళకైతే ఆదేశాలు జారీ చేసింది. అవసరమైన వారికి తప్ప వేరే వాళ్ళకైతే తీసుకోవద్దని కూడా పేర్కొనింది. దాంతోపాటు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో మనకి ఒకరోజు ఐసీయూలో పెట్టాలంటే దాదాపుగా కొన్ని కొన్ని హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో మూడు వేల నుంచి ఛార్జ్ చేయడం మొదలు పెడుతూ ఉంటాయి. సో దీనివల్ల చాలా రిస్క్ అనేది కూడి ఉంటుంది. సో చాలామందికి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో జాయిన్ అవ్వగానే కొంతమంది ప్రాణాల మీద ఆశ లేదనుకుంటుంటారు. సో అది మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇక దగ్గు జలుబు మందులు అనేవి రెగ్యులర్గా పిల్లలకి వస్తూ ఉంటాయి. సో దగ్గు జలుబు రాగానే చాలామంది మెడికల్ షాపులకి వెళ్ళి ఈ దగ్గు జలుబు మందు ఇవ్వండి అని వాళ్ళైతే సింపుల్గా తీసుకుంటూ ఉంటారు. ఇలాగే మన గత గత సంవత్సరంలో చూస్తే ఈ దగ్గు జలుబు మందులు అనేవి ఎవరు ఆర్ఎంపీ డాక్టర్ రాసినందుకు ఆ హాస్పిటల్ యాజమాన్యం మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. వేరే దేశాల్లో కూడా ఈ దగ్గు జలుబు మందు వాడినందుకు అక్కడ పిల్లలు కూడా దాదాపు ఒక ఇరవై మంది ముప్పై మంది చనిపోయినట్టున్నారు. సో అలా ఈ దగ్గు మందులు అనేవి మీరు ఇష్టానుసారం వాడొద్దంటూ కూడా పేర్కొనింది. సో ఆ దగ్గు మందుల్లో ఒక ప్రాణాంతకమైన కెమికల్ ఉందని, ఆ కెమికల్ అనే పిల్లల ప్రాణాలు కోల్పోయే విధంగా చేస్తాయని, వాటిని అయితే వాడవద్దని ప్రిస్క్రైబ్డ్ డాక్టర్స్ యొక్క ప్రిస్క్రిప్షన్ తీసుకుని మాత్రమే వాడండి అని పేర్కొనింది. సో ఇక నెక్స్ట్ చూసుకుంటే నకిలీ మందులు అనేవి చాలా విపరీతంగా ఇప్పుడు మార్కెట్లో పెరిగిపోతున్నాయి. ఎవరైతే మందుల కంపెనీలు ఉంటాయో, అంటే ట్యాబ్లెట్స్ విక్రయిస్తూ ఉంటారో వాళ్ళకి సంబంధించి కంపెనీలకి కొత్త రూల్స్ అనేవి తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. నకిలీ మందులను అరికట్టే దానికోసం ఈ నకిలీ మందులు అనేవి మనకి మార్కెట్లో చాలా ఎక్కువైపోతున్నాయి. వీటన్నింటినీ అరికట్టేదానికి కేంద్ర ప్రభుత్వం మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిత్వం వారు కొత్త రూల్స్ అనేవి తీసుకొస్తున్నారు. ఏదైనా కానీ డ్రగ్ అనేది మీరు అది ఎంత కాస్ట్లీ అయినా కానీ, ఎంత రేటు తక్కువైనా కానీ వాటికి ప్రిస్క్రిప్షన్ ఉంటేనే, అంటే డాక్టర్ వాడు సిఫార్సు చేసిన మందులైతే మాత్రమే ఇవ్వండి అని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా డోసేజ్ ఏదైతే ఉంటుందో అది డోసేజ్ అనేది తప్పనిసరిగా ఎవరైతే పేషెంట్స్ వాడుతుంటారో వాళ్ళకి తెలియజేసి చెప్పాల్సిన అవసరం ఎంతైనా వైద్యులకు ఉందని, ఆ హాస్పిటల్ యాజమాన్యానికి బాధ్యత ఉందని పేర్కొనడం జరిగింది. మనకి బయట ఈ మిక్స్డ్ అంటే నకిలీ మందులు ఎవరైతే అమ్ముతుంటారో వీళ్ళ మీద చర్యలు కూడా తీసుకునేదానికి వెనుకబడమని కేంద్ర మరియు ఆరోగ్య శాఖ సంస్థలు అయితే పేర్కొంటూ ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ కోసం చాలామంది అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ హాస్పిటల్స్లో డాక్టర్స్ అనేవి మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటూ ఉంటారు. వీళ్ళకి ఎవరైతే ప్రజెంటు మనకి డాక్టర్ జూనియర్ డాక్టర్లు కానీ చదువుతున్న విద్యార్థులు కానీ వీళ్ళందరికీ కూడా త్వరలోనే కేంద్ర ఆరోగ్య సంస్థలు అయితే వీక్ ఆఫ్ ఇవ్వబోతుంది. అంటే ఒక మనకి ఒక రోజు లేదా రెండు రోజులు అనేవి వీక్ ఆఫ్ రూపంలో ఇవ్వబోతున్నారు అనమాట. అది ఆదివారం కావచ్చు లేదా శనివారం కావచ్చు, సోమవారం నుంచి ఆదివారం లోపు ఏ రోజైనా కానీ వీక్ ఆఫ్ అనేది వచ్చే అవకాశం అవుతుంది. ఇది మెయిన్గా ఎవరైతే హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉంటారో మెయిన్గా డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు వీళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. వాళ్ళకైతే present twenty four by seven works ఉంటాయి కాబట్టి అటువంటి చదువుకుంటూనే ఒకవైపు ఈ మెడికల్ ఫీల్డ్లో అంతా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా కొంతమేరకు ఊరటను కలిగించే విధంగా ఈ రూల్స్ అనేవి తీసుకురాబోతుంది కేంద్ర ప్రభుత్వం. సో ప్రజెంట్ అయితే హాస్పిటల్స్ అన్నీ కూడా ఇప్పుడు చాలా రద్దీగా మారబోతున్నాయి. త్వరలోనే అంత హాస్పిటల్ రంగం అనేది విపరీతంగా పెరిగిపోయే డిమాండ్ ఉన్న ఒక అసెట్ అనమాట. సో దీనిలో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నకిలీ వ్యవస్థ అనేది దీంట్లో ఎక్కువగా పెరిగిపోతుంది. దీన్ని కూడా తొలగించాలనే ఉద్దేశంతో నకిలీ లేకుండా ఎంత వీలైతే అంత ఆరోగ్యంగా ఉండే విధంగా అందరినీ మెరుగుపరిచి అందరినీ బాగోగులు చూసుకునే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ముందుకు వెళుతున్నాయి. ఇప్పుడు ఈ ఏవైతే బ్లడ్ బ్యాంకులు ఉన్నాయో లేదా మనకి దగ్గు జలుబు మందులకు సంబంధించి ఉన్నాయో, ఐసీయూ కేర్లు ఉన్నాయో, బ్లడ్ బ్యాంకులు, హెల్త్ ఇన్సూరెన్స్లు, నకిలీ మందులు వీటన్నిటి మీద కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం అయితే మోపుతుంది. సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేవి మెయిన్గా ఫోకస్ చేస్తున్నారు. హెల్త్ ఇన్సూరెన్స్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క మనకి ఆ డబ్బులు అనేవి అందక చాలామంది అయితే బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేవి చాలా వరకు కాపాడుతుంటాయి. అదేవిధంగా మీరు అనవసరంగా పిల్లల కోసమని లేదా మీకోసమని జలుబు దగ్గు మందులు అయితే తీసుకోవద్దు. అవి వాటిలో ప్రాణాంతకమైన కొన్ని కెమికల్స్ అయితే ఉన్నాయి. వాటి వల్ల ప్రాణాంతకమైన వ్యాధులు లేదా ప్రాణమే కొంచెం రిస్క్లో పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అటువంటి వాటికైతే జోలికి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే ఇవన్నీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు. సో డాక్టర్లు ఎప్పటికప్పుడు మీకు చెప్తూనే ఉంటారు, అవి కూడా గుర్తుపెట్టుకుంటూ ఉండండి. ఏదైనా ట్రీట్మెంట్ కావాలంటే మాత్రం కొంచెం మీరు రెగ్యులర్గా చెకప్స్ అనేవి చేయించుకుంటూ ఉండండి. చెకప్స్లో మీకు వీలైనంత వరకు మీ యొక్క చిన్న సమస్య కూడా తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే వహించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యన మనకి మళ్ళీ ఈ మహమ్మారి అనేది కరోనా అనేది వస్తుంది కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యలు అనేవి ఎక్కువైనా తీవ్రతరమైన మనకి హార్ట్ అటాక్స్కే దారితీస్తూ ఉంటాయని అప్పుడప్పుడు ఏదో వ్యవస్థ అయితే చెప్పింది. సో కానీ అది ఫేక్ అంటూ కూడా మన వైద్య రంగం అయితే తేల్చేసింది. సో కరోనా వ్యాక్సిన్ వల్ల ఎటువంటి హార్ట్ అటాక్స్ కానీ రావు. కానీ ఎవరైతే మందు సిగరెట్ కాలుస్తుంటారో అటువంటి వారికి మాత్రం ఎక్కువగా ఈ ఎఫెక్ట్ అనేది జరుగుతుందని పేర్కొంటూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే హాస్పిటల్ రంగంలో ఇవన్నీ కూడా ఇప్పుడు మార్పులు చేర్పులు అయితే చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా నకిలీ మందుల మీద ఉక్కుపాదం మోపుతుంది. దగ్గు జలుబు మందులు అమ్మే వాళ్ళ మీద కూడా ఉక్కుపాదం మోపుతుంది. సో బ్లడ్ బ్యాంకులు ఎవరైతే ఉంటారో బ్లడ్ తీసుకోవాలి అవసరం కావాలనుకుంటారో మాత్రం వాళ్ళకి మాత్రం డీసీజీఐ ఛార్జెస్ అనేవి తొలగిస్తూ ఉన్నారు. డాక్టర్స్కి అయితే వీక్ ఆఫ్ అయితే ఇవ్వబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ రూల్స్ కూడా త్వరలోనే అమలు కాబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇవన్నీ వస్తాయి.